శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నువ్వు నమ్మిన నమ్మకపోయినా ఈ పేరు గల వ్యక్తి గత జన్మ నుంచి మీ వెంటే ఉన్నారు. అది ఎవరో తెలిస్తే ఎగిరి గంతేస్తావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు కోరింది నీ చేతిలో పెడతానమ్మా. నా మాటలు శ్రద్ధగా విను. ఏం చేయాలో తెలియక సతమతమవుతున్నావు బిడ్డ. నువ్వు ఒక కట్టుబాటులో ఉన్నావు. దానివల్ల నీకు ప్రశాంతత లేదు కాబట్టి నువ్వు దానికి దూరంగా ఉండమ్మా. నువ్వు చేసే పనులు అందరికీ నచ్చవు, నచ్చాలని కూడా రూలేమీ లేదు. కాబట్టి వేరొకరి గురించి ఎప్పుడు కూడా ఆలోచించవద్దు. నువ్వు ఏది చెయ్యాలి అనుకుంటున్నావో అదే చెయ్యు. నీకు ఏమి చెయ్యాలో తెలియనప్పుడు నా నామస్మరణం ఒకసారి చేసుకో తల్లి. నీ తలరాతని నేను మారుస్తాను. అప్పుడు నువ్వు ఏది చెయ్యాలనుకుంటున్నావో అదే చెయ్యు. నువ్వు తలపెట్టిన ప్రతి పని కూడా విజయం అవుతుంది బిడ్డ. ఓటమనేది ఉండదు. ఇతరులు చెప్పేది నువ్వు అసలు పట్టించుకోవద్దు. వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటున్నావో అని నువ్వు చెయ్యాల్సింది మానవద్దు బిడ్డ. దేనినైతే నువ్వు తలపెట్టావో ఆ పనిని నువ్వు పూర్తి చేయి తల్లి. నువ్వు ఎప్పుడైతే నా నామస్మరణం అంటే స్మరించుకుంటున్నావో నేను ఎప్పుడు కూడా చెప్తున్నాను తల్లి, అందులో నీకు విజయం తథ్యం. నువ్వు చెయ్యాలి అనుకుంటున్నావు కానీ ఈరోజే మొదలుపెట్టమ్మా. గురువారం నాటికల్లా అందులో నీకు విజయం లభించేలా నేను చేస్తాను. నేను కూడా ప్రతిక్షణం నీకు అండగా ఉంటాను. నీకు ప్రశాంతమైన జీవితాన్ని ప్రసాదిస్తాను బిడ్డ. కానీ నువ్వు చేసే పని శ్రద్ధగా చెయ్యు. శ్రద్ధ లేని పని వృధా అవుతుందమ్మా. అలాగే ఎప్పుడు కూడా శ్రద్ధ సబూరితో ఉండు. నమ్మకం లేని మనిషిని ఎప్పటికీ కూడా ఎదగలేడు. శ్రద్ధ సబూరనివి రెండు కూడా బంగారం అనేసి గుర్తుపెట్టుకోమ్మా. ఇవి నీ జీవితానికి బంగారు బాట వేస్తాయి. నీ జీవితంలో కొన్ని ఆనందాలు కూడా ఇస్తాయి. మరికొన్ని సంఘటనలు బాధకు కూడా గురిచేస్తాయి బిడ్డ. ఆనందానికి పొంగిపోయి దుఃఖానికి కృంగిపోవద్దు తల్లి. అన్నీ సమానంగా చూడు. నీ కుటుంబం గురించి అస్సలు దిగులు పడద్దు తల్లి. అన్నీ వచ్చి అవే చేరుతాయి. నీ కుటుంబానికి రక్షణగా కాపలాగా నేను ఉంటాను కదా.
బిడ్డా, నీ ఆశలన్నీ కోరికలన్నీ గురువారం నాటికల్లా నీ జీవితంలాగా ఒక వెన్నెలాగా నిండు పౌర్ణమిలాగా వికసిస్తాయి తల్లి. అది చెయ్యగలనా లేదా అని నువ్వు పని మీద నమ్మకంతో ప్రారంభించమ్మా. ముఖం అంటే ఒక ముఖంతో ఉండాలి బిడ్డా. నువ్విప్పుడు కష్టపడుతున్నావు కదా, అలా ఎప్పుడు కూడా అనుకోవద్దు. రోజులన్నీ కూడా మారుతాయి. తప్పకుండా నీ జీవితానికి మార్పు వస్తుంది. ఈ మార్పు నీ జీవితానికి ఆనందాన్ని, నీ ముఖంలో చిరునవ్వులు తీసుకువస్తుంది బిడ్డ. అతి కొద్ది రోజుల్లో ప్రశాంతతను పోగొట్టుకుంటున్నావు కదా, నేను చూస్తూనే ఉన్నాను తల్లి. ఏది కూడా నా కళ్ళ నుంచి తప్పించుకోలేదు. నేను నిన్ను చూస్తూనే ఉంటానమ్మా. ప్రతిదీ కూడా నాతో పంచుకో. నీ మనసులోని బాధ, కష్టం అంతా కూడా తగ్గుతుంది. నువ్వు మనసులో ఇలా అనుకుంటున్నావు కదా, బాబా నా కష్టాలన్నీ చూస్తూనే ఉన్నావా అని అనుకుంటున్నావు కదా తల్లి. కష్టం తర్వాత సంతోషం తప్పకుండా వస్తుందమ్మా. ఆ సంతోషం నీ ముఖంలో ఎంతో ఆనందాన్ని, చిరునవ్వుని తీసుకువస్తుంది. నీకు ఆనందాల్ని, సంతోషాల్ని, చిరునవ్వుని నీ దోసిట్లో పోస్తానమ్మా. నీ జీవితం నీ కోసం జీవించు, వేరే ఒకరి కోసం జీవించవద్దు. నీ జీవితం నీ కోసం, నీ వాళ్ళ కోసం, నీ కుటుంబం కోసం మాత్రమే జీవించు. నీకు కావాల్సిన వారందరూ కూడా ఉండాలి. అప్పుడే నువ్వు జీవితాన్ని ఆస్వాదించినట్లు తల్లి. ఇతరులు ఏమనుకుంటున్నారో అని ఇతరుల కోసం నువ్వు జీవిస్తే నీ జీవితాన్ని ఎప్పుడు జీవిస్తావు చెప్పు బిడ్డా. నువ్వే నీ జీవితాన్ని చేజూతులారా అసలు పాడు చేసుకుంటున్నావు. నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు. గత కొన్ని జన్మలుగా నీవంటే ఒక వ్యక్తి ఉంటున్నాడమ్మా. ఆ వ్యక్తి నీ కోసమో, నీ మంచి కోసమో, నీ ఉన్నతి కోసమో, నువ్వు బాగుండాలని, నువ్వు బాగుంటే సంతోషంగా ఉంటే అతను చూడాలని కోరుకుంటున్నారు. ఎటువంటి స్వార్థం కానీ అతనికి నీపైన లేదు బిడ్డ. నిస్వార్థంగా నీతోనే ఎప్పుడు కూడా నీ పక్కనే ఉన్నారు. వారెవరో నువ్వే వారి ప్రవర్తన బట్టి గమనించి బిడ్డ. నువ్వున్న పరిస్థితుల్లో చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం తల్లి ఇది. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మద్దు. నీ స్నేహితుల్ని, నీ కుటుంబ సభ్యులను సంప్రదించి నీ మనసులో నువ్వు దేని గురించైతే బాధపడుతున్నావో దానిని వారికి తెలియచెయ్యు. నువ్వు ఎవరినైతే కోరుకుంటున్నావో వారికి నువ్వు తప్పకుండా వారిని పొందుతావు బిడ్డ. ఎవరి కోసమైతే నువ్వు వెతుకుతున్నావో, కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నావో వారు తప్పకుండా నిన్ను చేరుకుంటారు. ఇంకా పేద భావం మానేసి వదిలేస్తే అన్నీ కూడా ఎప్పుడూ సక్రమంగా జరుగుతాయి తల్లి. కొన్ని కొన్ని విభేదాల కారణంగా నువ్వు అనుకున్న పనిలో కొంచెం ఆలస్యం జరిగింది. ఈ బాధలన్నీ భరించలేకపోతున్నాను బాబా. మంచి సమయం ఏదో ఒక రూపంలో వచ్చేలా చేయి తండ్రి. అది ఏదో ఒక రూపంలో వచ్చేలా చెయ్యని నన్ను ప్రతిరోజు కూడా తల్లడిల్లిపోయేలాగా నన్ను ఎంతగానో అడుగుతున్నావు కదమ్మా. నేను అర్థం చేసుకోగలను. నీకు కావలసిన సహాయాన్ని తప్పకుండా అందజేస్తానమ్మా. నన్ను నమ్ము తల్లి. నీ పనిలో విజయ ప్రాప్తి రాసి ఉంది. అనేకమైనటువంటి కొందరు సహాయం కూడా నీకు కలుగుతుంది బిడ్డ.
అలాగే నువ్వు ఏదైతే చేశావో అది నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వస్తుంది. అర్థం కాలేదు కదమ్మా. నువ్వు ఎంత దుఃఖ పరిస్థితులు ఉన్నా సరే, ఎలాంటి పరిస్థితులు ఉన్నా సరే, నన్ను నమ్ముకున్న వారిని, సహాయం కోరిన వారిని ఎప్పుడు కూడా దూరం చేసుకోలేదు. నీ వంతుగా ఎదుటి వారికి సహాయం చేస్తూనే వస్తున్నావు. నీ మంచి మనసుకి నీ బాబా ఇచ్చే బహుమతి కూడా ఇదేనమ్మా. నువ్వు ఊహించిన విధంగా ఉంటుంది. నీ మనసులో బాధ ఎక్కువగా ఉన్నప్పుడు నువ్వు ఏమాత్రం కూడా తలడిల్లిపోవద్దు తల్లి. నేనుండగా నీకు దిగులెందుకు బిడ్డా? ప్రశాంతంగా నన్ను ధ్యానిస్తూ ఉండు. త్వరలోనే మంచి తీపి కబురు వింటావమ్మా. ఆ తర్వాత నీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండే క్షణాలు అతి త్వరలోనే వస్తాయమ్మా. నువ్వు కోరుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది. త్వరలోనే నువ్వు కోరుకున్న కోరిక నెరవేరిపోతుందమ్మా. తల్లి, నువ్వు అనుకున్నవన్నీ పొందాలి అనుకుంటే సరిపోతుందా? దానికోసం నువ్వు ఇంకొంచెం అంటే ఇంకాస్త ప్రయత్నం చేయాలమ్మా. అయితే నాదొక చిన్న సలహా. నీకు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే నువ్వు మాత్రం ధైర్యంగా ఉండాలి. ప్రశాంతంగా ఆలోచించేటటువంటి ప్రయత్నం చేయాలి. అప్పుడే ఎలాంటి పరిస్థితినైనా సరే ఎదుర్కోవాల్సిన అనుభవం నీకు కలుగుతుంది బిడ్డ. కొన్ని క్లిష్టమైన పరిస్థితులు ఎదురైనప్పుడు నువ్వు ఏ మాత్రం కూడా చలించవద్దు. ఇంకా నేను ఎందుకు బ్రతికి ఉన్నాను బాబాని బాధపడుతూ ఉంటున్నావు కదా. నీ మనసులో ఉన్న బాధని ఎవరికీ చెప్పుకోలేక, చెప్పుకునేందుకు ఎవరూ లేదని ఎంతగానో బాధపడుతున్నావు. కొంచెం ఓపిక పట్టు బిడ్డ. ఎవరైతే నిన్ను అపార్థం చేసుకున్నారో, ఎవరైతే నీ బాధకి కారణమవుతున్నారో వాళ్ళ కళ్ళు తెరిపిస్తాను. నిన్ను అపార్థం చేసుకున్నందుకు వాళ్ళు తప్పకుండా బాధపడే రోజు ఒకటి వస్తుందమ్మా. నీకు నమ్మకం ఉంటే పిలిస్తే పలుకుతాను. నువ్వు ఆర్తితో అడిగితే అడిగినవన్నీ ఇస్తాను. నీకోసం నువ్వు కోరితే ఎప్పటికీ కూడా నీ గుండెల్లోనే ఉంటానమ్మా. నీకు ఏమి కావాలో నాకు విన్నవించుకున్నావు కదమ్మా. ఇక నువ్వు ఆ విషయం గురించి ఏమాత్రం కూడా ఆలోచించవద్దు. నువ్వు నాకు అప్పగించినటువంటి పని పూర్తి చేసి నువ్వు కోరుకునేటటువంటి కోరిక నెరవేర్చే బాధ్యత నాది తల్లి. కాబట్టి ఇకపైన ప్రశాంతంగా ఉండు, సంతోషంగా ఉండు. నీ బాబా యొక్క ఆశీర్వాదం నీకు పూర్తిగా ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.